హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
కొందరికి ఆల్రెడీ కస్టడీలో తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి.
mailardevpally పోలీస్ స్టేషన్ పరిధిలోని లక్ష్మీగూడ సమీపంలో, లక్ష్మీగూడ jalpally మధ్య ఉన్న సమీపంలో vombay colony దగ్గర ఒక డీసీఎం దగ్ధం, మతపరమైన ఉద్రిక్తత. దీని వెనక jalpally కుర్రోళ్ళు ఉన్నట్టు తేలిపోయింది. ఎస్, ఈ మొత్తం ఉదంతానికి, ఈ మొత్తం సంఘటన వెనుక కర్త కర్మ క్రియ అంటే స్క్రీన్ ప్లే దర్శకత్వం jalpally కుర్రోళ్లే చేసినట్లు పోలీసుల విచారణలో నిర్ధారణ అయింది. ఇదే కారణంగా jalpally నుంచి కొంతమందిని పోలీసులు అరెస్టు చేశారు. అంతేకాకుండా మామిడిపల్లి వాంబే కాలనీకి చెందిన వాళ్ళను కూడా అరెస్టు చేశారు. మొత్తం పదిహేను మందిని అరెస్టు చేసి మతపరమైన ఉద్రిక్తతకు కారణమయ్యారనే సెక్షన్ల కింద వారిని రిమాండ్కు తరలించారు. వారికి ఇరవై రోజుల రిమాండ్ విధించారు. అంటే ఈ మొత్తం ఇన్సిడెంట్ వెనుక స్క్రీన్ ప్లే దర్శకత్వం జల్పల్లికి చెందిన కొంతమంది కుర్రోళ్లే. మొత్తం దీన్ని లీడ్ చేసింది వాళ్లే. మొదటి నుంచి చివరి దాకా డీసీఎం దగ్ధం, జనాలపై దాడి, ఇవన్నీ దగ్గరుండి jalpally యువకుల డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని పోలీసుల విచారణలో చాలా క్లియర్ కట్గా తేలిపోయింది. రాత్రి తొమ్మిది గంటల నుంచి మొదలైన ఈ గొడవలో vombay colony పరిసర ప్రాంతాలు దద్దరిల్లిపోయాయి. కొంతమంది ఒక డీసీఎం వ్యాన్లో ఆవులను తరలిస్తున్నారని ప్రచారం జరిగింది. అంతే, mailardevpally నుంచి కొంతమంది యువకులు ఫాలో అవుతూ బాంబే కాలనీకి సమాచారం ఇచ్చి, jalpally వాళ్ళకి సమాచారం ఇచ్చి, వీళ్ళంతా ఒక కూటమిగా ఏర్పడి vombay colony దగ్గర ఆ వాహనాలను ఆపారు. ఒక డీసీఎం, రెండు డీసీఎంలు ఒకదాని వెంట ఒకటి వచ్చాయి. మొదటి దాన్ని ఆపేశారు, దానికి నిప్పు పెట్టేశారు. ఆ వాహనాల్లో ఆవులు కానీ ఎడ్లు కానీ ఏవి లేవు, పశువుల కళేబరాలు. కానీ తప్పుడు వార్తా ప్రచారం చేసి ఆ వ్యాన్పై దాడి చేశారు. ఆ కారు ఆ వ్యాన్ డ్రైవర్పై పాశవికంగా దాడి చేశారు. ఈ దాడిలో అతను ఇప్పుడు చావు బతుకుల సమస్యలో కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ సంఘటనతో అటు jalpally ఉడంగడ్డ మధ్యలో ఉన్న ఈ vombay colony దగ్గర తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది.
కొడుకులు ఇంకో బండి తీసుకొని వచ్చారు.
పోలీసులు సకాలంలో స్పందించి పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేస్తున్న కొంతమంది అల్లరి మూకలు పోలీసులపై దాడి చేశారు. పోలీసులపై రాళ్ల దాడి, రాళ్ల వర్షం కురిపించారు. ఈ విజువల్స్ చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. యువకులు రెచ్చిపోయి పోలీసులను బండ బూతులు తిడుతూ వారిపై రాళ్ల వర్షం కురిపించారు. విషయం తెలిసిన వెంటనే rajendranagar dcp చింతమనేని శ్రీనివాస్ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆయన ఆధ్వర్యంలో పోలీసు బలగాలు పరిస్థితిని అదుపు చేసే ప్రయత్నం చేశాయి. అల్లరి మూకలపై లాఠీ చార్జ్ కూడా జరిగింది. మొత్తం మీద అక్కడంతా గందరగోళ వాతావరణం. రెండు వైపుల వాహనాలు ఆగిపోయాయి. mailardevpally నుంచి jalpally వైపు వచ్చే వాహనాలన్నీ ఎటు చూసినా ట్రాఫిక్ జామ్. అసలు ఎటు కదలేని పరిస్థితి. ఏం జరుగుతుందో తెలియని అయోమయం, అంతా గందరగోళం. ఒకవైపు మిన్నంటిన నినాదాలు, రాళ్ల వర్షం, పోలీసుల లాఠీ చార్జ్, అక్కడంతా గందరగోళ వాతావరణం కొనసాగింది. సైబరాబాద్ కమిషనర్ కూడా అక్కడికి చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించారు. అల్లరి మూకలు అకారణంగా ఆ వాహనాలపై దాడికి దిగాయని, సమస్య ఏదైనా ఉంటే పోలీసులకు సమాచారం అందించాలి కానీ ఇలా చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే ఉపేక్షించబోమని ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పేశారు.
ముందు కూడా మేము ఇదే చెప్తూ ఉన్నాము దట్ ఏమైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ పోలీస్కి చెప్పండి, ఇన్స్టెడ్ ఆఫ్ మీ చేతిలో ఈ సిచ్యువేషన్ తీసుకోకుండా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే చట్ట ప్రకారంగా ఏం చేసుకోవాలి పోలీస్ చేసుకుంటుంది. కానీ కొందరు అతి ఉత్సాహంతో ఇలాగా చేశారు. సో దాని మీద whatever legal action is required అది ఫాలో అవుతుంది.
ఎక్కడికి వెళ్తున్నాయి సార్?
అయితే ఇది సున్నితమైన సమస్య. మతపరమైన ఉద్రిక్తత రేపడానికి కారణమైన ఈ సమస్య పట్ల పోలీసులు లోతుగా దర్యాప్తు మొదలుపెట్టారు. vombay colony నుంచి నలుగురిని అరెస్ట్ చేశారు. వాళ్ళిచ్చిన సమాచారం ఆధారంగా jalpally, మామిడిపల్లి ప్రాంతాలకు చెందిన కొంతమంది యువకుల్ని అదుపులోకి తీసుకున్నారు. వీరందరినీ అంటే పదిహేను మందిని అఫీషియల్గా అరెస్టు చూశారు, అరెస్టు చూపించారు. వీరిని కోర్టుకు హాజరుపరచగా కోర్టు ఇరవై రోజుల రిమాండ్ విధించింది. అంటే మతపరమైన టెన్షన్ క్రియేట్ చేయడానికి ఈ గ్యాంగ్ ప్రయత్నించిందని పోలీసులు ఆరోపించారు. ఈ ఆరోపణల నేపథ్యంలోనే రిమాండ్ విధించారు. అయితే ఈ ఇన్సిడెంట్ వెనుక jalpally వాసులే ఉన్నారు.
jalpally కి చెందిన యువకులే దీనికి పూర్తి స్థాయి డైరెక్షన్ నిర్వహించారట. గత కొంతకాలంగా jalpally కి చెందిన యువకులు వచ్చిపోయే వాహనాలపై నిఘా పెట్టారు. జంతు కళేబరాలను తీసుకొస్తున్న వాహనాలను వాళ్ళు టార్గెట్ చేశారు. mailardevpally నుంచి బయలుదేరి jalpally వైపు వస్తున్న వాహనాన్ని వాంబే కాలనీ దగ్గర అడ్డగించారు. వీరి నేతృత్వంలోనే, jalpally కి చెందిన యువకుల నేతృత్వంలోనే అక్కడ ఆ వాహనాలపై దాడి జరిగింది. అయితే ఇది పెద్ద టెన్షన్కు కారణమైంది. ఇప్పటికీ jalpally, లక్ష్మీగూడ, వాంబే కాలనీ పరిసర ప్రాంతాల్లో పోలీస్ బందోబస్తు కొనసాగుతోంది. ఇది ఖచ్చితంగా మతపరమైన టెన్షన్ క్రియేట్ చేసేందుకే జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ యువకులు ఇలా ఎందుకు చేశారో కానీ ఆ డ్రైవర్ కనుక ప్రాణాలు కోల్పోతే ఈ యువకులకు మరిన్ని చిక్కులు తప్పవు. ఇప్పటికే జైలుకు వెళ్ళారు. అతను చనిపోతే వీళ్లకు మరిన్ని ఇబ్బందులు తప్పకపోవచ్చు. అంతేకాకుండా అరెస్ట్ అయిన jalpally యువకుల్లో వాళ్ళ పాత నేర చరిత్రను కూడా పోలీసులు పరిశీలిస్తున్నారు. వాళ్లపై ఇలాంటి కేసులు ఇంకా ఉన్నాయా, ఇప్పట్లో అంటే గతంలో ఇలాంటివి జరిగాయా, వీళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనేది కూడా పరిశీలిస్తున్నారు. ఇవన్నీ ఒక క్లారిటీ వస్తే వీరిలో ఒకరిద్దరిపై rachakonda లిమిట్స్లో రౌడీ షీట్ ఓపెన్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఉడంగడ్డ నుంచి jalpally వరకు మధ్యలో లక్ష్మీగూడ, vombay colony ఈ మొత్తం ఏరియాలో టెర్రర్ క్రియేట్ అయింది. దీనికి jalpally వాసులే కీలక సూత్రధారులు.